చాలా అంటే చాలా తక్కువ ధరలో 13 ఎకరాల విస్తీర్ణం గల మాగాని అమ్మకానికి వచ్చిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్ 13 ఎకరాల మాగానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర వస్తుందండి. పొదిలి దర్శి మధ్యలో ఉంటుందండి. 13 ఎకరాల విస్తీర్ణం గల మాగానండి. మీరు చూసుకోవచ్చు, మొత్తం కూడా మాగాని నాటున్నారు. స్టేట్ హైవే నుండి ల్యాండ్ కాడికి 2 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంటుందండి. ఊరికైతే 1 కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది. రెండు కార్లు కూడా మాగాని పండుతుందండి. వాటర్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ వాటరు, కెనాల్ వాటర్ వస్తాయండి. చూసుకోవచ్చు, వాటరు 365 డేస్ వాటర్ ఉంటుంది. రెండు కార్లు కూడా మాగాని పండించుకునే అవకాశం ఉందండి ఈ 13 ఎకరాల విస్తీర్ణంలో. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం 6 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ, క్లియర్ టైటిల్, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని రకాల సదుపాయాలు ఉన్న ప్రాపర్టీ అండి. ఎకరా కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమేనండి. 13 ఎకరాల విస్తీర్ణం గల పొలము దర్శి పొదిలి మధ్యలో ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ, కేవలం చాలా అంటే చాలా తక్కువ ధర 6 లక్షలు మాత్రమే.